Hello hi friends, Hero Hero Glamour B S six అన్నమాట. ఫుల్ ఇంజన్ ఇది. అంటే కస్టమర్లకు తెలియదు ఫుల్ ఇంజన్ అంటే ఏం చేస్తారు, ఫుల్ ఇంజన్ అంటే ఏమేమి మారుస్తారు, ఏమేమి ఐటమ్స్ మారుస్తారు, అసలు ఇంజన్ అంటే ఏంది, ఏం చేస్తే ఇంజన్ ఫుల్ బోర్ అయినట్టు, హాఫ్ బోర్ అంటే ఏంది, ఫుల్ బోర్ అంటే ఏంది, మొత్తం క్లారిటీగా ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను నేను. అసలు ఏమేమి వస్తువులు మారుస్తారో, షోరూంలో అయితే ఏం మారుస్తారు, బయట అయితే ఏమేమి చేపిస్తారో చెప్తాను నేను, మొత్తం చెప్తాను ఇప్పుడు క్లారిటీగా వినండి కస్టమర్లు, మీరు గమనించుకోండి. ఇది ఉందా, ఇది క్రాంకు, ఇది బోరు, ఇది క్లచ్ ప్లేట్లు, ఇది టైమింగ్ చైన్ సెట్టు, ఇది టెన్షనరు, ఇది క్లచ్ బెల్లు, ఇది ఇంజిన్ ఆయిల్ పంపు, బేరింగ్లు చాలా చిన్న చిన్న బేరింగ్లు, మొత్తం మినిమం ఏడు నుంచి పది బేరింగ్లు ఉంటాయి. నాకు దొరకలేదు, చూపిస్తున్నా. ప్యాకింగ్లు, గ్యాస్ కట్లు అన్నీ మార్చుకోవాలి మీరు. ఇవన్నీ కంపెనీ ఐటమ్స్ వేయాలి. సరే ఓకే, బయట ఏం చేపిస్తారో చెప్తా. ఫస్ట్ ఈ బోర్ ఉందా, ఈ బోర్ని పల్చటి ఒక బ్లేడ్ మందం లేయర్ కట్ చేపించి, ఈ పిస్టన్ ఉందా, ఈ పిస్టన్ ఇంకొద్దిగా పెద్ద సైజ్ చేసి, ఈ రింగ్స్ ఉన్నాయా, ఈ రింగ్స్ మార్చి, ఈ బోర్ కట్ చేపించి, ఈ పిస్టన్ని, ఈ రాడ్డుని, ఈ బేరింగులు, ఈ పిన్ను మార్పిచ్చి, క్లచ్ ప్లేట్లు ఇవి మొత్తం మార్చకుండా, క్లచ్ ప్లేట్లు అంటే ఇవి ఓన్లీ ఇవి మార్చి, ఇదిగోండి టైమింగ్ చైన్ ఒకటేసి, ఇవన్నీ ఏం మార్చరు, ఇంకా బేరింగ్స్ గిరింగ్స్ ఏం మార్చరు. ఆర్డినరీ ప్యాకింగ్ కిట్ ఉంటుంది, ఆ ప్యాకింగ్ కిట్ తీసుకొచ్చి హెడ్ ఉంటుంది అనమాట. హెడ్ అనేది ఇంజిన్ బిగించింది, నేను చూపించలేకపోతున్నా. హెడ్లో కొంతమంది ఏంటంటే సీల్స్ వేపిస్తే వేపిస్తారు, లేకపోతే అవి క్లీన్ చేయించి చేస్తారనమాట. ఇది బయట చేస్తారు. ఇది వచ్చేసి ఒక ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు కస్టమర్ని బట్టి, వాళ్ళు వేసే ఐటమ్ని బట్టి, క్వాలిటీని బట్టి ఉంటుంది అనమాట. సరే, ఇది బయట చేసే వర్క్ అనమాట. ఇది షోరూంలో వచ్చేసి ఈ క్రాంక్ ఉందా, ఇది క్రాంక్, బేరింగ్లు కూడా క్రాంక్ తోటే వస్తాయి. ఒక బేరింగ్ వస్తుంది గ్లామర్ బిఎస్ సిక్స్కి, ఇంకో బేరింగ్ విడిగా తీసుకోవాలి మనం. ఈ క్రాంక్ ఈ ఈ పీస్ పీసు కొత్తది వేస్తాం అనమాట షోరూంలో. ఇది వచ్చేసి దాదాపు నాలుగు వేలు, మూడు వేల ఎనిమిది వందలు అట్లా ఉంటుంది. ఈ ఐటమ్ మొత్తం కొత్తది వచ్చేసింది షోరూంలో. ఒకటి ఇది ఉందా బోరు, దీన్ని కట్ చేయటం గిట్ చేయటం ఏముండదు. ఇంకా ఇది కొత్తది వచ్చేసి మూడు వేల ఐదు వందలు దాకా ఉంటుంది, మూడు వేల మూడు వందల నుంచి మూడు వేల ఐదు వందలు దాకా ఉంటుంది. ఇది కొత్తది కొత్తదే చేస్తాం షోరూమ్. ఈ ఐటమ్ మొత్తం కొత్తది వచ్చేసిద్ది. క్లచ్ ప్లేట్లు ఉన్నాయా, ఇవి రెండు హౌసింగ్లు, ఈ హౌసింగ్లు రెండు కొత్త వేసేస్తాం. ఈ రెండు వేస్తేనే మనకి పికప్, ఒరిజినల్ పికప్ వస్తుంది అనమాట. ఇవి కూడా అరిగి ఉంటాయి, ఇవి అరిగి ఉంటాయి, కానీ ఇవి మార్చరు బయట. మారిస్తే వాళ్ళకి ఏం మిగలవు అనమాట, అందుకని మార్చరు వాళ్ళు. ఇవి రెండు కూడా కొత్త వేసేస్తాం. క్లచ్ ప్లేట్లు, ఒరిజినల్ క్లచ్ ప్లేట్లు ఉంటాయి, క్లచ్ ప్లేట్లు మారుస్తాం. ఐరన్ ప్లేట్లు, ఐరన్ ప్లేట్లు కూడా సెట్ సెట్ అనమాట. ఇంకా హౌసింగ్లు, క్లచ్ ప్లేట్లు, ఐరన్ ప్లేట్లు మొత్తం సెట్ సెట్ వచ్చేసింది. టైమింగ్ చైన్ ఉందా? టైమింగ్ చైన్లో ఈ రెండు ప్యాడ్స్ అంటే కిట్ వస్తుంది. ఇది కిట్ వచ్చేసి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు ఉంటుంది. కిట్ వచ్చేసి ఇది ఇలా ఉంటుంది అనమాట. ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు కిట్టు. కిట్ కిట్టు మారుస్తాం. రెండు ప్యాడ్స్ వస్తాయి, టైమింగ్ చైన్ వస్తుంది, వీల్ వస్తుంది. ఇది కిట్ అనమాట. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి క్రాంక్ ఇందాక చెప్పాను చూడండి, విడిగా బేరింగ్ అని. ఆ బేరింగు, ఇలాంటి బేరింగ్లు గేర్ వీల్స్ కాడ చిన్న చిన్న బేరింగ్లు ఇంక రెండు ఉంటాయి. ఈ రెండు కాక ఆ రెండు కూడా మారుస్తారు, నాలుగు బేరింగ్ల దాకా మారుస్తారు. ఇంజిన్ ఆయిల్ పంప్ అనమాట ఇది. ఇది B S six Glamour engine oil pump. ఈ పంపు కూడా మార్చేస్తాం మేము. పంపు కొద్ది గొప్ప బాగుంటుంది కానీ మార్చేస్తాం. ఈ ఏంటంటే సెన్సార్ బళ్ళు కదా, ఏదన్నా రిమార్క్ లేకుండా కంప్లైంటు అనేది రాకూడదు కస్టమర్. వేరే ఒకసారి ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా కానీ కంపెనీ ఐటమ్ వేస్తాము, అన్నీ మార్చేస్తాం. ఇదిగోండి పంపు కూడా మారుస్తాం. టెన్షనర్, టెన్షనర్ కూడా కొత్తది వేసేస్తాం అన్నమాట. క్లచ్ బెల్ ఉందా, క్లచ్ బెల్ కూడా మారుస్తాం. అది ప్యాకింగ్లు అన్నీ కంపెనీ వచ్చేస్తాయి. ఇదిగోండి గ్లామరు ఫుల్ ఇంజిన్ అనమాట. ఇది Glamour B S six full engine. Head ఉందా, ఈ హెడ్లో రోకర్స్ కూడా కొత్తయే. Rockers plus valves, seals, guides మొత్తం సెట్ సెట్ కొత్తవి వచ్చేసింది అనమాట. ఓరింగు, బోల్టు, నట్టుతో సహా అన్నీ కొత్తవి వచ్చేస్తాయి. అందుకని షోరూంలో రేట్ ఎక్కువ అయింది బయట. ఇదిగోండి చూడండి, వీళ్ళు ప్లాస్టిక్ వీలు, లోన వీల్స్ అన్నీ మార్చేస్తాం అనమాట. ఓరింగు, నట్టు, బోల్టు, వాచర్తో సహా. కిక్ రాడ్ ఇదిగోండి ఇక్కడ సీల్ ఉందా, ఈ seal, O ring, kick rod seals, almost seals మొత్తం కొత్తవి వచ్చేస్తాయి. Glamour B S six full engine అనమాట. ఇలా చేయించుకుంటే మీకు ఒరిజినాలిటీ ఉంటుంది అనమాట. మీరు ఎలా వాడినా ఎలా అంటే ఎలాగంటే రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా కానీ మీకు మీకు క్రాంకు కొత్తదే, బోరు కొత్తదే, క్లచ్ బెల్లు కొత్తదే, క్లచ్ ప్లేట్లు కొత్తయే, టైమింగ్ చైన్ కిట్ కొత్తదే. హెడ్లో మొత్తం almost valves, seats, seals, guides మొత్తం కొత్తయే. ఎక్కడ ఆయిల్ కూడా లీక్ అవడానికి లేదు. అన్నీ ఒరిజినల్ ప్యాకింగ్లో, ఒరిజినల్ సీల్స్, గైడ్స్ అన్నీ వేస్తాం. కిక్ రాడ్ ఆయిల్ సీల్ కానీ, కిక్ రాడ్ రిటర్న్ స్ప్రింగ్ కానీ అన్నీ ఆల్మోస్ట్. ఇంజిన్ ఆయిల్ కూడా హీరో ఆయిలే వాడతాం. అది దీనికి వచ్చేసి తొమ్మిది వందలు పోయాలి. బిఎస్ సిక్స్ గ్లామర్కి ఇంజిన్ ఆయిల్ తొమ్మిది వందలు పోయాలి, తొమ్మిది వందలు ఎంఎల్ పోయాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ఇలా చూడండి. ఆల్మోస్ట్ మీరు వచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అదే నా ఛానల్ని నా ఛానల్కి సపోర్ట్ ఇచ్చి, అదేదో అంటారు కదా సబ్స్క్రైబ్లా, అది సబ్స్క్రైబ్ చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పిస్తాను మీకు సామాన్ల మీద. మా ఓనర్లతో రిక్వెస్ట్గా అడిగి, నేనైతే ఇప్పటికేం చెప్ప అడగలేదు, అడిగి ఫైవ్ పర్సెంట్ సామాన్ల మీద డిస్కౌంట్ ఇప్పిస్తా. రాండి, మీరు వచ్చి నన్ను కన్సల్ట్ అవ్వండి. నా పేరు సుభాని, పెద్ద సుభాని. నా ఛానల్ పేరు చెప్పండి, నన్ను కలవండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పిస్తాను నేను మీకు. సామాన్ల మీద ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పిస్తాను, వచ్చి చేయించుకోండి.
మీ ఇంటికాడ ఉన్నప్పుడు
బయట ఏడు వేలకి ఎనిమిది వేలకి చేయించుకొని అవి ఆరు నెలలు సంవత్సరం కాగానే ఒకరొక ఆయిల్ లీకేజీలు రావటం అలా జరగకుండా అన్నీ కంపెనీ పార్ట్స్ వేస్తారన్నమాట. అది వాళ్ళు కూడా వాళ్ళలో కొంతమంది ఉంటారు, కొన్ని పార్ట్స్ వేస్తారన్నమాట. అది ఇంకా మెకానిక్ని బట్టి ఉంటుంది, మీరు ఇచ్చే డబ్బులను బట్టి ఉంటుంది. పిండి కొద్ది రొట్టె అనమాట. మీరందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను.
అంటే సామాన్లు వరకు వేసుకుంటే మామూలుగా సామాన్లు చేసిస్తాను.
నా నెంబర్ కూడా పెడతాను, ఫోన్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను చెప్తాను.
ఇది భోజనం టైం పావుగంట ఆగితే చేసి ఒక అరగంట అలాగా చేసిస్తాను.
ఓన్లీ కస్టమర్లు, మెకానిక్లు కాదు.